హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా స్పీడ్గా ప్రిపేర్ చేసుకునే palli chikki recipe అండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ ప్రాసెస్లో కానీ ప్రిపేర్ చేసుకుంటే ఎక్కువ టైం కూడా పట్టదండి. పంటికి అంటుకోకుండా చక్కగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా బ్రేక్ అవుతుందో, మనకి చక్కగా వచ్చేస్తుందండి. palli chikki గట్టిగా అస్సలు ఉండదు ఈ ప్రాసెస్లో కానీ ప్రిపేర్ చేసుకుంటే. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. పిల్లలు డైలీ స్నాక్ బాక్స్లో కొంచెం పెట్టి పంపిస్తే చక్కగా ఎంజాయ్ చేస్తారండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 2 కప్పులు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని పప్పు అంతా లోపల వరకు చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి palli chikki టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, మనకి మాడకుండా చక్కగా ఫ్రై అయిపోతాయి పప్పు లోపల వరకు. మనకి చెక్ చేసుకుంటే పొట్టు బాగా ఊడిపోయిందంటే చక్కగా ఫ్రై అయినట్టండి. పల్లీలు మొత్తం స్టవ్ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఈ వేయించుకున్న పల్లీలు మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టు తీసుకోండి. పొట్టు ఈజీగా రావాలంటే ఒక క్లాత్లో వేసుకొని మూట కట్టుకొని నేలకేసి 4-5 మాటలు బాదితే శుభ్రంగా ఊడిపోతుంది దానికి మనకి పొట్టు అనేది. స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 కప్పుల బెల్లం వేసుకోండి. కరెక్ట్గా సరిపోతుంది మనకి బెల్లం క్వాంటిటీ అనేది. వాటర్ కూడా అవసరం లేదండి. వాటర్ వేస్తే మళ్ళీ మనకి టైం ఎక్కువగా పడుతుంది పాకం రావడము. ఇలా కలుపుకుంటూ ఉంటేనే మనకి కింద తేమ ఫామ్ అవుతుంది చూడండి. బెల్లం చక్కగా కరిగిపోతుందండి. ఇలా మిక్స్ చేసుకుంటూ కరిగించుకోండి మాడకుండా. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఇలా ప్రిపేర్ చేసుకుంటే. కేవలం 30 to 35 మినిట్స్లో మొత్తం ప్రాసెస్ అంతా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని మిక్స్ చేసుకోండి. మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇంక ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని నిదానంగా మిక్స్ చేసుకుంటూ పాకం వచ్చేంత వరకు దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలండి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టామంటే మళ్ళీ మనకి పాకం త్వరగా వచ్చే ఛాన్స్ ఉంటుంది, అర్థం కాదు. స్టవ్ సిమ్లో పెట్టుకొని నిదానంగా చెక్ చేసుకోండి. ఒక బౌల్లోకి వాటర్ వేసుకొని ఇలా కొంచెం వేసుకొని చెక్ చేసుకోండి. మనకు పాకం వచ్చిందో రాదో అర్థమవుతుందండి. ఇంకా రాలేదు, మనకి సాఫ్ట్గా ఉంది. మనకి గట్టిగా రాయిలాగా ఫామ్ అవ్వాలండి పాకం అనేది. మనకి చెక్ చేసుకుంటే విరగదీసినప్పుడు అప్పడంలాగా విరగాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు పాకం అనేది. మిక్స్ చేసుకుంటూ పాకం వచ్చేంత వరకు దగ్గరే ఉండి ఉడికించుకోండి. చెక్ చేసుకుంటూ ఉండండి మధ్య మధ్యలో. నేను మరొకసారి చెక్ చేస్తున్నాను. అదే వాటర్లో కొంచెం మిశ్రమం వేసుకొని బెల్లం మిశ్రమము చెక్ చేసుకోండి. మనకి చూడండి బాగా ముద్దలాగా ఫామ్ అయిందండి. మనకి గిన్నెలో వేసుకొని చెక్ చేసుకోవచ్చు. బాగా సౌండ్ వస్తే టంగ్ టంగ్ అని అప్పుడే మనకి కరెక్ట్గా వచ్చినట్టండి పాకము. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వేయించుకున్న పల్లీల్ని ఇందులోకి వేసుకోవాలండి. నీట్గా పొట్టు తీసుకొని వేసుకోండి.
ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఫాస్ట్గా మిక్స్ చేసుకోండి. పాకంలో చక్కగా మనకి కలిసిపోతాయి పల్లీలు మొత్తం. ఈలోపు ఒక ప్లేట్కి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఇంకా ఆ ప్లేట్లోకి వేసుకోండి మొత్తాన్ని. వేసేటప్పుడు ఆ క్లిప్ మిస్ అయిందండి. ఇలా నీట్గా వేసుకొని చపాతీ కర్ర కొంచెం ఆయిల్ కానీ నూనె కానీ అప్లై చేసుకొని ఇలా రోల్ చేసుకోండి. నీట్గా స్ప్రెడ్ అయిపోతుంది. మనకి గిన్నెలో ఎక్కడైనా పల్లీలు కానీ అంటుకొని పోయి ఉంటే కొంచెం హీట్ చేసి మిగతా మిశ్రమం కూడా ఈ ప్లేట్లోకి వేసేసుకోండి. నీట్గా మనకి ఒక్క పల్లీటి కూడా లేకుండా నీట్గా వచ్చేస్తుందండి. నీట్గా రోల్ చేసుకున్న తర్వాత ఇలా చాకుతోటి నీట్గా ఘాట్లు పెట్టుకోండి. అడ్డంగా నిలువుగా మీకు కావాల్సిన షేప్లో నీట్గా ఘాట్లు పెట్టుకొని ఒక 1-2 అవర్స్ తర్వాత ఇంకా బ్రేక్ చేసుకుంటే మనకి చక్కగా బ్రేక్ అవుతుందండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకుని మనకి palli chikki రెడీ అయిపోయింది. చూడండి, పంటికి అంటుకోకుండా చక్కగా వస్తాయండి palli chikki అనేది. పర్ఫెక్ట్గా ఫస్ట్ టైం చేసినా కానీ మొత్తం మనకి పాకంలో ఉంటుందండి టేస్ట్ అంతా. గట్టి పడకుండా పాకం దగ్గరుండి చూసుకొని చూడండి, చాకుతోటి ఒక 2 అవర్స్ తర్వాత ఇలా రిమూవ్ చేసుకొని చక్కగా లేసొస్తాయండి మనకి. చక్కగా బ్రేక్ అవుతాయి, అస్సలు గట్టిగా ఉండవండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. చాలా సింపుల్గా చేసుకుని palli chikki రెడీ అయిపోయింది. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. వీడియో నచ్చితే thanks for watching.